ఆయన సార్లు ఓడగొట్టడానికి ప్రయత్నం చేసింది కాంగ్రెస్ గవర్నమెంట్.
నీ బొందనే, నీకు అజ్ఞానురాలు నువ్వు. ఆయన సొంతంగా ఇండిపెండెంట్ పోటీ చేసిండు. నేను మేము కాంగ్రెస్ ఎందుకు కూడా పడుతుంది? ప్రజలు ప్రజలు ఓటేయాలన్నా లేదా ప్రజలు ఇష్టం కానీ పిచ్చిదానా.
పీకినారు మీరు మరి అన్నది. అప్పుడు మరి అంబేద్కర్ గారే, అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని మీరు అంతా రెస్పెక్ట్ చేయాలనుకుంటే ఇన్నిసార్లు ఎందుకు మీకు అనుగుణంగా, మైనారిటీస్ కి అనుగుణంగా ఎందుకు రాజ్యాంగాన్ని అమెండ్ చేయాల్సిన అవసరం పడింది?
ఎందుకు చేసిర్రే? ఎవడు చేయలేదు. రాజ్యాంగంలో అప్పుడు ఆయన ఆ టైంకి తగ్గట్టుగా ఆయన రాసేటు, అందులో ఏమైనా లోపాలు ఉంటే సరిదిద్దాల్సి వచ్చింది. ఇప్పుడు పంచాయతీ రాజ్ చట్టం తేవడం జరిగింది. ఎస్, రాజ్యాంగంలో ఏమన్నా ఏమన్నా యాడ్ చేయాలంటే దాన్ని అమెండ్ చేయాలి, సవరించాలి. కాబట్టి ఇప్పుడు యొక్క పద్దెనిమిది ఓటు హక్కుని పద్దెనిమిది ఏళ్ళకి కానీ ఇరవై ఒక్క ఏళ్ళకి కానీ చేయాలంటే చేయాలి, దానికి అమెండ్మెంట్ తేవాలి, సవరణ తేవాలి. అట్లా వంద తెచ్చినాం. అలా ముస్లిమ్స్ ఏముందల్లా కాదు. ఇవాళ యొక్క ఇది గ్రామ పంచాయతీల్లో రిజర్వేషన్ అమలు చేసినాం, అది మహిళలకి థర్టీ త్రీ పర్సెంట్ అవన్నీ అమలు చేస్తున్నాం. సో దాంట్లో ముస్లిమ్స్ ఏడొచ్చారు చెప్పండి? పంచాయతీరాజ్ శాఖ చట్టం తెచ్చినాం, అలా ముస్లిమ్స్ ఏడొచ్చారు? అట్లా నూట ఆరు సార్లు నూట ఏడు సార్లు అమెండ్మెంట్ చేసినాం, సవరించినాం. సో ఇప్పుడు సవరించడం అంటే ఉన్న పుస్తకానికి కొత్త పేజీలో యాడ్ చేస్తున్నాం, ఉన్న పుస్తకాన్ని చింపేస్తలేం, రైట్? మోడీ కూడా మోడీ వచ్చినాక కూడా సవరించిండు. నువ్వు ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిండు, ట్రిపుల్ తలాక్ ఇది చేసిండు అంటున్నావు కదా, మరి అవన్నీ ఏంటి? అవి అమెండ్మెంట్లు కాదా? సో సవరించుకుంటే ఎవడు కొట్లాడుతాడు? ఎవడేమంటున్నాడు? నువ్వు సవరిస్తా అంటే వద్దంటున్నామా? నువ్వు అమెండ్ చేస్తా అంటే వద్దంటున్నామా? అంటలేం కదా. నూట ఆరు తెచ్చినప్పుడు నూట ఏడు దగ్గర వద్దంటలేం కదా. నువ్వు మొత్తాన్ని పుస్తకాన్ని చింపేస్తా కొత్త పుస్తకం రాస్తా అంటే వద్దంటున్నాం. The fundamentals మారవు అంటున్నాం. నువ్వు వక్రీకరిస్తా అంటే అమెండ్ చేసుకో, ఇంకా వంద సార్లు చేసుకో, ఎవడొద్దన్నాడు? అమెండ్ చేసేటప్పుడు ఉన్న పుస్తకాన్ని చింపము, పాత వంద పేజీలు చింపము, the fundamentals మారవు. ఎస్, దాని మీద కొత్త పేజీలు అప్పుడున్న చట్టాలకు ఇప్పుడు కొన్ని వర్క్ కాకపోతే యాడ్ చేసుకో, ఎవడొద్దన్నా? అందరు అప్రూవల్ తీసుకో, యాడ్ చేసుకో, ఎవడొద్దన్నా అమెండ్ చేసుకో. అమెండ్మెంట్కి రిప్లేస్మెంట్కి నక్కకు నాగలోకానికి ఉన్న తేడా ఉంది. సవరించడం వేరు, మార్చడం వేరు. అర్థమైందా అంధభక్తురాల?
ఆర్టికల్ వన్ లోనే చెప్తా ఇండియా that is Bharat అని అంబేద్కర్ గారే రాశారు. మరి ఇప్పుడు ఇండియా పేరుని భారత్ గా మారుస్తామంటే దాన్ని కేవలం ఒక మత ఆధారంగా మాత్రమే ఎందుకు మాట్లాడారు? ఇప్పుడు కాశ్మీర్ ని ఎందుకు త్రీ సెవెంటీ
కాదు, ఇండియా that is Bharat అన్నాక ఇండియా అని పిలిచినా భారత్ అని పిలిచినా రెండు పేర్లు ఉన్నాక ఎవడు ఆపుతున్నాడు? భారత్ అని పిల్లంగా ఎవడన్నా వద్దన్నాడు? కాంగ్రెస్ వాడు వద్దంటున్నా? నువ్వు వాడు ఇండియా అని కూటమి పెట్టినాక నువ్వు భారత్ అని ఏదో కథలు పడ్డావు, కానీ అది అప్పుడు ఇప్పుడు ఇండియా that is Bharat అని రాజ్యాంగంలో రెండు పేర్లు ఉన్నాయి. మన పాస్పోర్ట్ మీద కానీ ఆధార్ మీద కానీ అన్నిట్లో ఉంటుంది. ఇండియా ఇండియా అని ఇంగ్లీష్లో ఉంటుంది, హిందీలో భారత్ అని ఉన్నది. ఎవడు భారత్ అని కాంగ్రెస్ ఆయన అనలేదా?
నీకు పిచ్చిలేసింది, ఆల్రెడీ ఉన్నదాన్ని లేదని నువ్వు ప్రచారం చేస్తున్నావు. అర్థమైందా? అదే అంటున్నా మీకు మీ మీ బ్రెయిన్లలో బీజేపీ అంధభక్తుల బ్రెయిన్లలో పెండ ఉన్నది అన్నట్టు బ్రెయిన్ లేదు. ప్రతి దాంట్లో ఇది తప్పు వక్రీకరించడమే మీ బతుకులకి.
మళ్ళీ
నిజంగా బతకరు, చేసింది చెప్పుకోలేరు. పక్కువాడి మీద బురద తల్లి ప్రతిదాన్ని హిందూ ముస్లిం వక్రీకరించి హిందువుల ఓట్లు కావాలి, హిందువుల సంపద కావాలి మీకు. సిగ్గుండాలి. పోనీ మరి హిందువుల దగ్గర ట్యాక్సులు తీసుకో, అసలే బంద్ చేయ, మళ్ళీ జిఎస్టీ తీసుకోకు. కాంగ్రెస్ వాడు మరి సబ్సిడీలు ఇస్తే పాలు పెరుగు చెప్పుల మీద హిందువుల ట్యాక్స్ తీసుకోలే, కాంగ్రెస్ వాడు జిఎస్టీ తీసుకోలే. మరి హిందువులే కదరా బాగుపడ్డది. మరి హిందువుల మీద నువ్వు పాలు పెరుగు బట్టలు అన్నిటి మీద తీసుకుంటున్నావు కదా, సబ్సిడీలు అనేది చేసినావు. కాంగ్రెస్ వాడు నాలుగు వందల సిలిండర్ హిందువులకే ఇచ్చిండు. మరి నువ్వు అది పన్నెండు వందలు చేసినావు కదా, హిందువులే కదా ఇవాళ నష్టపోతుంది. కాంగ్రెస్ వాడు తొమ్మిది రూపాయల ట్యాక్స్ తీసుకున్నాడు పెట్రోల్ మీద, డీజిల్ మీద మూడు రూపాయల ట్యాక్స్ తీసుకున్నాడు, దాన్ని ముప్పై మూడు రూపాయలు చేసినావు కదా, హిందువులకే బొక్క పెట్టినావు కదా. కాంగ్రెస్ వాడు తక్కువ ట్యాక్స్ తీసుకుంటే హిందువులకే లాభమైంది. కాంగ్రెస్లో ఉన్న నాయకులందరూ హిందువులే కదా. మతం ఎందుకు వస్తుంది నీకు? మతం మీద అంత ప్రేమ ఉంటే మఠాధిపతో పీఠాధిపతో లేకపోతే గుళ్ళ పూజారోగా. మోడీ అంటే ఆయన ముస్లింలకు కూడా ప్రధాని, అందరు భారతీయులకు ప్రధాని. మోడీ అంటే రాజ్యాంగం మీద ప్రమాణం చేసిండు, ముస్లింలను కూడా నేను సమానంగా చూస్తా అని. కోర్టులు కోర్టులో కేసు వేస్తే వాని యొక్క వాని ఏమంటారు వాని యొక్క మళ్ళీ పోటీ చేయకుండా వాని ఇది చేస్తారు, సస్పెండ్ చేస్తారు. ఎందుకంటే అన్నదమ్ముల మధ్య కొట్లాట పెడతా అంటే ఎట్లా కలుస్తుంది? కోర్టులో కేసు వేయరా అయ్యా ఈ యొక్క ఏది వాడు వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తే, ఇట్లాంటి రెచ్చగొట్టే ముండలు చేస్తే. భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసినప్పుడు అన్ని కులాల వారిని అన్ని మతాల వారిని సమానంగా చూస్తామన్నప్పుడు చూడకుండా ఇట్లా విద్వేషాలు రెచ్చగొడితే కోర్టులో కేసు వేయర్రి. వీళ్ళ వీళ్ళని రాజకీయంగా ఎట్లాంటి పోటీ చేయకుండా వీళ్ళని మాట్లాడకుండా చేయొచ్చు మనం. అర్థమైందా?
తీసుకొస్తానని రాహుల్ గాంధీ మాట్లాడుతున్నాడు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అన్న త్రీ సెవెంటీ ఆర్టికల్ ఉంటే నీ భూమి ఆడగాకపోతే ఈడ కొనుక్కో అన్న, ఎకరమేమన్నా పది ఎకరాలు ఇప్పిస్తాం.
ఏడగొ ఏడగొనుకుంటావు ఇప్పి మళ్ళీ నాకు ఇప్పి నాకు ఇప్పి దొంగదానా పిచ్చిదానా
అర్థమైందా? మేము చందాలు వేసుకొని ఇప్పిస్తాం. నువ్వు అంత దీన స్థితిలో ఉంటే మేము అందరం చందాలు వేసుకొని ఇప్పిస్తాం. But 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 but
పోయే పో కళ్యాణి పార్క్ పో, కాశ్మీర్ వెళ్ళిపో, వద్దు నువ్వు మాకొద్దు. కాశ్మీర్లో ఎవ్వడు బీజేపీని దేక్తలేడు, హిందువు దేక్తలేడు, ముస్లిం వాళ్ళు దేక్తలేరు. కాశ్మీరీ పండితులకు పునరావాసం కల్పించింది కాంగ్రెస్ ప్రభుత్వం, మా డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. మీ బీజేపీ వాడు ఏమి చేయలే, నాశనం చేసాడు. ఇలా కాశ్మీరీ పండితుని తీసుకొని ముప్పై ఏళ్ళ నుంచి జైలు జైల్లో పెట్టిన ఆయన్ని.
five percent of the Kashmir land is now in the control of Pakistan. ఎవడొబ్బ సత్తని రాసి ఇచ్చారు. అది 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 క్వశ్చన్
ఎవడిచ్చిండే ఎవడిచ్చిండే ఎవడు ఇయ్యలే. వాడు స్వతంత్రం వచ్చిన కొత్తలో అది ఇండిపెండెంట్ రాజ్యం ఉన్నప్పుడు కొంతవాడు ఆక్యుపై చేసిండు. అప్పుడు అప్పుడు కాశ్మీర్ అనేది భారతదేశంలో లేదు, అది ఇండిపెండెంట్ రాజ్యం. ఏ నాలెడ్జ్ లేని ముండలో ముండలు వచ్చి మాట్లాడతారు. గిట్లాంటి వాళ్ళకి ఎందుకు ఇస్తారా మైకు? దానికి ఏమైనా విషయం మీద అవగాహన ఉంటే, దాని సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటే, అది ఏమైనా నిజంగా దాని మీద రీసెర్చ్ చేస్తే అట్లాంటి వాళ్ళని తీసుకురావాలి. ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారిని అట్లాంటి వాళ్ళని డిబేట్లకి. ఈ ముండకి ముండకి ఏం తెలుసు? బీజేపీలో ఉన్న వాళ్ళకి ఒక్కరికి ఏం తెలియదు, ఆవు పెండ ఉచ్చ తప్ప వాళ్ళ బ్రెయిన్లో తప్ప. ఓకే, అంతా ఇలా చదువు అంతా ఏడా నేర్చుకున్నారు? వాట్సాప్ యూనివర్సిటీలో నేర్చుకున్నారు. వాట్సాప్ యూనివర్సిటీలో తొంభై శాతం ఫేక్.
నమ్మకండి. వాట్సాప్ యూనివర్సిటీలో వచ్చేది తొంభై శాతం ఫేక్, సచ్చినా నమ్మకండి. హిందూ ముస్లిం రిలేటెడ్ వచ్చినా, కాంగ్రెస్ మీద బురద రిలేటెడ్ వచ్చినా సచ్చినా నమ్మకండి. ఓకే, దయచేసి ఓకే మనం నిజాలు బతుకుదాం. మీకు ఏమైనా డౌట్ ఉంటే నా అలాంటి అడగండి, రీసెర్చ్ చేసి చెప్తా. నేను సోర్స్ ఎక్కడి నుంచి చేసినా ఆ లింకులతో సహా మీకు చూపెడతా. నా నేను తప్పు చెప్తే నా మీద కోర్టులో కేసు వేయర్రి, నేను ఫైట్ చేస్తాను.
ఫస్ట్ ఈ రోజు మన దేశం ఎటు పోతోంది? ఇంకా యువకులు అటు సైడ్ కూర్చొని మాట్లాడుతున్నారు అంటే ఈ రోజు కళ్ళలోంచి నీళ్లు కాదు, రక్తం వస్తుంది, రక్తం వస్తుంది. ఇప్పుడు డెమోక్రసీ గురించి మీకు మాట్లాడడానికి మినిమం రైట్స్ కూడా మీకు లేవు. పాత్ర గురించి మాట్లాడుతున్నారు. అంబేద్కర్ గారిని అవమానించింది మీరు. అంబేద్కర్ గారికి భారత భారత రత్న ఇప్పించారా వీళ్ళు? బీజే బీజేపీ గవర్నమెంట్ లో ఇప్పించారు.
అబ్బా,
బీజేపీ గవర్నమెంట్
ఏ భారతరత్న ఒక్కటి దాంతో ఏం చేసుకుంటారు తల్లి? అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని చెప్పుకుంటా భారతరత్న ఒక్కదాని గురించే మాట్లాడుతున్నావు. మరి అంబేద్కర్ గారిని న్యాయశాఖ మంత్రి చేసినాం, దాని గురించి మాట్లాడు. రాజ్యాంగాన్ని రచించే అతిపెద్ద బాధ్యత అప్పచెప్పినాం, దాని గురించి మాట్లాడు. ఎట్లనే చేసి రెచ్చగొట్టాలి. బువ్వ పెట్టేటి ఒక్కటి మాట్లాడరు మీరు. ఆలోచించండి మిత్రులారా.
భారత్ రత్న ఇప్పించారు. కనీసం పార్లమెంట్ లో అంబేద్కర్ గారి విగ్రహం కూడా లేదు. ఆయన కనీసం పూలేసిన దాఖలాలు కూడా మీ బతుకులు కాదు. బీజేపీ గవర్నమెంట్ లో
ఎన్నోసార్లు ఎన్నో చోట్ల ప్రతి అంబేద్కర్ జయంతికి అందరూ కాంగ్రెస్ నాయకులు అప్పుడు ఇప్పుడు ఆయనకి గౌరవం ఇచ్చి ఇస్తూనే ఉన్నారు, ఇచ్చిండ్రు. ఆయన గురించి అనేక సందర్భాల్లో సందర్భం సందర్భోచితంగా మాట్లాడడం జరిగింది. ఆయనకు ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చి ఇచ్చాము. ఓకే, పొద్దుగాలేస్తే పనికిరాని తిండి పెట్ తిండి పెట్టేది మాత్రం డే టు డే సమస్యలు మాత్రం మాట్లాడరు దళితులు.
అంబేద్కర్ గారిని మర్యాద పూర్వకంగా చూసాం. ఈరోజు ఒక three seventy article, U C C, N R C, C
నువ్వు మీకు నిజంగా అంబేద్కర్ గారి మీద గౌరవం ఉంటే యొక్క ఏది అంబేద్కర్ గారు చెప్పిన రాజ్యాంగంలో ఉన్నాయని తూచా తప్పకుండా పాటించండి. దాన్ని చింపే ప్రయత్నం, ఎత్తేసే ప్రయత్నం చేయకండి. మీరు లాస్ట్కి ఏ స్థాయికి దిగజారిందంటే అంబేద్కర్ గారు రాజ్యాంగమే రాయలేదని ప్రచారం చేస్తున్నారు మీ చెత్త నా కొడుకు. మళ్ళీ మీరు వచ్చేసి కాంగ్రెస్ ఇది చేయలే అది చేయలే అంటే ఏమన్నట్టురా? కాంగ్రెస్ హయాంలో కదరా ప్రతి ప్రతి గ్రామంలో అంబేద్కర్ విగ్రహాలు వెలిసినాయి. కాంగ్రెస్ గారు హయాంలో కాంగ్రెస్ హయాంలోనే కదరా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం వచ్చింది. కాంగ్రెస్ హయాంలోనే కదరా దళితులకు భూములు వంచబడ్డాయి. కాంగ్రెస్ హయాంలోనే కదరా దళితులకి యొక్క పక్కా ఇల్లు ఇవ్వడం జరిగింది, ఇందిరమ్మ ఇండ్లు కదరా. కాంగ్రెస్ హయాంలో కదరా దళితుడు ఇవాళ ఇంత తలెత్తుకొని తిరగలుగుతున్నాడు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం లేకముందు ఆ కొన్ని కులాల పేర్లతోటి తిట్టేవారు. అర్థమైందా? మీరే కదరా బీజేపీ వాళ్ళు ఇప్పటికి గుళ్ళలోకి రాణిస్తలేరు కదా దళితులని. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేస్తలేరు కదా. మీ మనువాద మీ బ్రాహ్మణుల మనువాదాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు కదా. దేవదాసి లెక్క ఊరికి లగ్గం చేసి అందరు వాడుకుంటారు కదా మీ బాపనోళ్ళు, కామాంధులు, మనసభలు. ఎవడరా మీ మీరు చెప్పే మాటలు ఏమన్నా ఏమన్నా రియాలిటీ దగ్గర ఉన్నాయా? వన్ పర్సెంట్ అన్నా? సిగ్గులేని సిగ్గులేని దానా.
C C A అన్ని కాదు. ఈరోజు దేశము గవర్నమెంట్ లో బీజేపీ గవర్నమెంట్ లో అంబేద్కర్ గారిని మర్యాద పూర్వకంగా చూసాం.
ఎందుకు కాదు? ఎందుకు కాదు?
ఈరోజు ఒక three seventy article, U C C, N R C, C C A, C C A ఇవన్నీ కాదు.
ఎందుకు కాదు? ఎందుకు కాదు?
ఈరోజు
ఎందుకు కాదు? ఎందుకు కాదు చెప్పండి కదా. పొద్దుగాలు లేస్తే ఒక వర్గంని చూపెట్టి పొద్దుగాలు లేస్తే భయభ్రాంతులకు గురి చేస్తా, ఒక వర్గాన్ని కొట్టి యొక్క దాన్ని యొక్క ఏది హిందువుల పైశాచిక ఆనందం పొందుతా, ఎంతవరకు కరెక్ట్ అది? నీకు ఓట్లు వేసడానికి లేకపోతే వాని ఇల్లులను బుద్ధ గుద్దు చంపుతా, నో, that's not correct.
దేశం
వాళ్ళ సిటిజన్షిప్ రద్దు చేస్తా, వాళ్ళని డిటైన్ సెంటర్లు పెడతా, నో, that's not correct.
డెబ్బై సంవత్సరాలు అడుక్కు తినే స్టేజ్ లోనే ఉండింది.
ఎందుకున్నదే పిచ్చిదానా? రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిది నలభై ఏళ్ళు ఎట్లుండే భారతదేశము, రెండు వేల పద్నాలుగుకి ఎంత అభివృద్ధి జరిగింది ఆలోచించుకోయే పిచ్చిదాన. ఇవాళ దేశంలో ఉన్న రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లు, రక్షణ రంగ సంస్థలు, నీటి ప్రాజెక్టులు, అన్ని కా ఉక్కు కర్మాగారాలు, వందల వేల రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లు, మెడికల్ రీసెర్చ్, ఇండస్ట్రియల్ రీసెర్చ్ ఎవడు పెట్టిండే పిచ్చిదాన? నువ్వేం కట్టినవే? కాంగ్రెస్ వాడు కట్టి నేను అమ్ముకుంటే కాంగ్రెస్ ఏం చేసింది అంటే దరిద్రదాన్ని.
డెబ్బై సంవత్సరాలు, పది సంవత్సరాలు మాత్రమే అభివృద్ధి కాలాన్ని భారతదేశం చూసింది. ఇది భారతీయ
చెప్పండి మిత్రులారా, బీజేపీ హయాంలో ఏం కట్టిర్రో ఒక్కటి చెప్పండి దయచేసి. పొద్దుగాలేస్తే ఈ పిచ్చి ఈ పిచ్చి మైక్ పట్టుకున్నది వరుతున్నది పిచ్చి లేచి పిచ్చిలు లేచినట్టు. చెప్పండి, ఒక్కటి చెప్పండి.
జనతా పార్టీ యొక్క గొప్పతనమే ఇది, narendra modi గారి యొక్క గొప్పతనమే ఇది, సంఘటిత
వానికి ఏం మనకి ఎక్కడ కనిపించదు. వాడు యొక్క బాపనోడు చెప్పే అరుంధతి నక్షత్రం బాపనోడి తప్ప మన ఎవరికి కనిపించదు. అట్లనే ఈ బీజేపీ వాడు చేసిన అభివృద్ధి వాని వానికి అంధభక్తులకు తప్ప మన ఎవరికి కనిపించదు. ఏందో చెప్పండి, బీజేపీ మోడీ వచ్చినాక ఏం కట్టిండో ఒక్కటి చెప్పండి.
యొక్క గొప్పతనం మాత్రమే అది. మేమందరం మా అందరికీ గుర్తుంది, మా అందరికీ తెలుసు.
ఎస్, అంధభక్తులకు మాత్రమే తెలుసు.
శాంతి శాంతి మంత్రాలు వీళ్ళు మనకు బోధించాల్సిన అవసరం లేదన్నా. మాకు శాంతిగా ఎప్పుడు ఉండాలో తెలుసు. ఖడ్గం పట్టుకొని ఛత్రపతి శివాజీ మహారాజ్ ఎప్పుడు అవ్వాలో కూడా మాకు తెలుసు.
ఎందుకైతే ఎందుకైతే పోలీసు వాడు లేడా, ఆర్మీ లేదా, కోర్టులు లేవా? నువ్వెందుకు పట్టుకుంటే కత్తి? సామాన్యుడు చట్ట యొక్క సామాన్యుడు పోలీసోడు, ఆర్మీ వాడు యొక్క వాళ్ళు తప్ప సామాన్యుడు కత్తి పట్టుకునే హక్కు మన దేశంలో లేదు కదా. ఒకరితో ఒకటి చంపుకోవడానికి హక్కు లేదు కదా. మరి రాజ్యాంగ విరుద్ధంగా మాట్లాడి ఇట్లాంటి ముండల్ని ఏం చేయాలి? లోపల వారైనా వద్దా? ఆలోచించండి.
ఎప్పుడైతే ఎప్పుడైతే రామ మందిరాన్ని వీళ్ళు ఫర్గా ఉన్నారా, త్రీ సెవెంటీ ఆర్టికల్ వీళ్ళు వ్యతిరేకం కాదా? రామ మందిరానికి ఫర్గా అంటే వీళ్ళ నాయకులందరికీ ఏం రోగం పుట్టింది? రామ మందిరానికి రావడానికి ప్రతిష్టాపన రోజు ఎట్ the same time కోర్టులో అసలు రాముడు అనేవాడే కల్పితం అనడానికి అడ్వకేట్స్ ని వ్యతిరేకంగా పెట్టింది కాంగ్రెస్ వాళ్ళు.
అట్లా కాదే, రామ మందిరాన్ని నిర్మించుకుంటా అంటే ఎవడొద్దన్నాడు? ఆడ ఉన్న మసీదు కూడా కొట్టి నిర్మించుకుంటా అని అది దాన్ని కాంప్లికేటెడ్ చేయాల్సిన అవసరం ఏముంది? వేరే దగ్గర కట్టుకో, వాళ్ళు వేరే దగ్గర మసీదు కట్టుకుంటారు, వేరే దగ్గర మందిర్ కట్టుకో, ఎవడొద్దన్నాడు? దాన్ని కావాలని కయ్యం తెచ్చి హిందూ ముస్లిం గొడవ చేసి హిందువుల ఓట్ల కోసం లంగ రాజకీయం చేస్తా అంటే, మరి కాంగ్రెస్ హయాంలో ఎన్నో గుళ్ళు కట్టుకున్నారు. అక్షర్ధామ్ టెంపుల్ కట్టుకున్నారు, స్వామినారాయణ టెంపుల్ కట్టుకున్నారు, యొక్క రెగ్యులర్ టెంపుల్ కట్టుకున్నారు, లక్షల టెంపుల్. మీకు లంగ లంగ రాజకీయం తప్ప ఏం లేదు కాదు. ఎన్నో గుళ్ళు, రాముడి గుళ్ళు ఉన్నాయి. ఆ ఒక్క గుడితోటే మనకి ఇది అయిపోయిందా?
మరి మిగతా గుళ్ళు రాముని గుళ్ళు కాదా? పని రాముని గుళ్ళు అన్నప్రసాదం చేయాలంటే నా రైతు వండియొద్దా? మరి రైతు సమస్యలు పట్టించుకోవా నువ్వు?
ఇవన్నీ క్వశ్చన్ చేసుకోండి. నేను హిందూని, నేను సోమవారం శివుడి దగ్గరికి వెళ్తా, మంగళవారం ఉపవాసం చేస్తా, కడుపు మార్చుకుంటా, కాలు కడుక్కుంటా, ఇలాంటి కాదన్న. మనం పోయి పూజ చేయాలంటే వన్ సెకండ్ వన్ సెకండ్ మనం పోయి పూజ చేయాలంటే గుడి బతుకుండాలి, గుడి బతుకుండాలి.
మరి బతుకుండాలంటే మా భద్రాచలం రాముడికి ఎన్ని వందల కోట్లు ఈడు ఈ మోడీ మీ మోడీగాడు మోడీగాడు ఇచ్చిండే మాకు పైసలు. ఓకే, మా కొండగట్టు అంజన్న స్వామికి ఎన్ని ఎన్ని వందల కోట్లు ఇచ్చిండే మోడీగాడు. పోనీ అయోధ్య రామాలయానికి ఎన్ని వందల కోట్లు ఇచ్చిండే మోడీగాడు చెప్తావా? వేములవాడ రాజరాజేశ్వర స్వామికి ఎన్ని వందల కోట్లు ఇచ్చిండే మోడీగాడు. హిందువుల సొమ్ము దోసుకోవడం తప్ప ఏమైనా చేసిండే వాడు? మళ్ళా మళ్ళా దేవుని పేరు చెప్పి ఓ ఓ బిచ్చగాలు ఆడుకుంటారు ఓట్లు. సిగ్గులేదాను.
ఆంధ్రాలో ఈరోజు ఆంధ్రాలో గుళ్ళను ధ్వంసం, ఒక్క నిమిషం అన్న, గుళ్ళను ధ్వంసం చేస్తున్నారు మీ కాంగ్రెస్ వాళ్ళు. ఎవరు ఎవరు
ఎవడే ఎన్నికలు రాగానే ఎందుకు ధ్వంసం అయితే ఎవడు చేసిండే తీసుకురా ఆధారం, నేను చూపెడతా. బండి సంజయ్ గాడు భైంసాల్లో వేయించిండు, బండి సంజయ్ గాడు యొక్క హిందువుల మీద రాళ్ళు వేయించిండు, అట్లా చూపెడతా. దేశం అంతా బీజేపీ వాళ్ళు ఎన్ని దాడులు చేయించారో చూపెడతా. చేస్తుందే మీ బాపన్న నా కొడుకులే, బీజేపీ ఆర్ఎస్ఎల్ఏ, కాంగ్రెస్ కాదు ముస్లింలు కాదు పిచ్చిదాన.
మాట్లాడారు? ఈరోజు బాబ్రీ మసీద్ డెమోలిషన్ గురించి మీరు మాట్లాడుతున్నారు, కానీ అంతకు ముందు అక్కడ రామ మందిరాన్ని రామ మందిరాన్ని కూల్చి అక్కడ మసీద్ కట్టారనడానికి మీరు ఎందుకు ఒప్పుకోవట్లేదు? సో ఎప్పుడు మైనారిటీ అపీస్మెంట్ పాలిటిక్స్
అట్లా కాదే పిచ్చిదానా. ఇప్పుడు రాముడు సర్వాంతర్యామి కదనే, రాముని గుళ్ళు దేశంలో ఎన్నో ఉన్నాయి కదా, అట్లాంటి అయోధ్యలో జాగలేదా? ఆడ ఆడ ఎవడు గుల్లగొట్టిండో ఎవడైందో మనకు తెలియదు, రాజుల కాలం సంగతి మనకు తెలియదు. ఇప్పుడైతే కొత్త వివాదాలు ఎందుకు తెచ్చుకోవాలి? కొత్త కట్టుకో, వాడు మసీదు కట్టుకుంటాడు, నువ్వు నువ్వు మందిర్ కట్టుకోవద్దు అన్నాడు. దాన్ని యుద్ధ వాతావరణం ఎందుకు చేయాలి అంటే మీకు ఓట్లు కావాలి, ఓట్లు కావాలంటే కయ్యం పెట్టాలి అంతే కదనే. హిందువుల బ్రెయిన్ వాష్ చేయాలి. పది శాతం ఉన్న ముస్లిం చూపెట్టి హిందువుల బ్రెయిన్ వాష్ చేసి నువ్వు దోసుకో, బాపనోడు దోసుకో, హిందువులకు నువ్వు ఎన్ని దోసుకున్నావు ఓట్లు నువ్వు నువ్వు అట్లా విష విద్వేషం అనే విషయాన్ని నింపు, మేము నిజమనే యొక్క విరుగుడు ప్రజలకు నింపుతాం. అర్థమైందా పిచ్చిదాను? సో అది మిత్రులారా, సో మేజర్ మేజర్ చూపెట్టినా, ఇంకా కొన్ని వీలైతే చూపెడతా ఫాస్ట్ ఫాస్ట్గా. ఏదో దేశం పోయినప్పుడు మరి ఎవరు మోడీ ముస్లిమ్స్ తోటి అదేదో ప్రార్థన చేస్తున్నాడు. అదే కాంగ్రెస్ వాడు చేస్తే జస్ట్ ఊహించండి, కాంగ్రెస్ ముస్లింల పార్టీ, మరి మోడీ చేస్తే అయినా బీజేపీ హిందువుల పార్టీ. అంటే నేను చేస్తే సంసారము, అదే పని కాంగ్రెస్ వాడు చేస్తే వ్యభిచారం. ఇది ఈ ద్వంద్వ నీతి ఎట్లా కలుస్తుంది ఆలోచించండి. సో ఇక చూడండి, మర్డర్ ఆఫ్ డెమోక్రసీ, ఐదు హత్యలు, వంద మందిపై దాడులు, బాంబ్ బ్లాస్టులు చేసింది ఇది. దీని పేరు ప్రజ్ఞా ఠాకూర్ అనేది. దాన్నేమో ఎలా దాని మీద ఎలాంటి చర్యలు లేవు, అది ఎలా పార్లమెంట్లో ఉంటుంది. అదే పార్లమెంట్లో నీ దోపిడీ గురించి అదానికి వంచిపెట్టి దోచిపెట్టినామని ప్రశ్నిస్తే అప్పుడు రాహుల్ గాంధీని సస్పెండ్ చేయించిండు. అట్లనే మహువా మొయిత్రా అదే పరిస్థితి.
Say that you regret the killings that happened? Why can't you say that maybe the government should have done more to protect the Muslims?
What, what I have to say, I have said at that time, and you can find out the, my statements.
Just say it again.
पानी पानी पानी, अंकल जी पानी पिला दीजिए, मेरा गला सूख रहा है।
इनका हिंदुस्तान के प्रधानमंत्री के साथ क्या रिश्ता है और कैसा रिश्ता है? तो ये देखिए, ये देखिए रिश्ता, ये देख लीजिए।
अंकल जी पानी पिला दीजिए, मेरा गला सूख रहा है।
What steps are you and your government willing to take to improve the rights of Muslims and other minorities in your country and to uphold free speech?
पानी पानी पानी, अंकल जी पानी पिला दीजिए, मेरा गला सूख रहा है।
అర్థమైందా మిత్రులారా? సో మనం ఆధారాలతో చూపెడుతున్నాం. ఆ గోద్రా అల్లరి చేయించి మూడు వందల మంది కరసేవకులు హిందువులను చంపింది ఈ దరిద్రుడే ఆయన ఓట్ల కోసం. అట్లనే మూడు వేల మంది యొక్క ముస్లింలను ఊచకోత కోసింది ఈ దరిద్రుడే. వాడికి అధికార హిందువుల అధికారం కావాలి, యొక్క దోసుకోవడానికి అధికారం కావాలి, దోసుకున్న దాచుకోవడానికి కాపాడుకోవడానికి అధికారం కావాలి. హిందువులు చచ్చిర్రా ముస్లింలు చచ్చిర్రా they don't care. మన బ్రెయిన్ వాష్ చేయడం అంతే, మన దృష్టి మరల్చడం. సో modi అదే కాంగ్రెస్ వాడు చేసి ఉంటే కాంగ్రెస్ ముస్లింల పార్టీ. మరి నువ్వు చూడండి ద్వంద్వ నీతి. ఇక చూడండి, బీజేపీ హయాంలో దాడులు కాలేదంటారు కదా. ఇక బీజేపీ హయాంలో మొన్న పార్లమెంట్లో స్మోక్ పొగ బాంబు పెట్టిర్రు. ఎవరు పెట్టిర్రు? బీజేపీ వాడే పెట్టించాడు.
और कुरान को देखें
చూడండి, ఇదే ఇదే మాట రాహుల్ గాంధీ అని అంటే ఎట్లుండేదో పరిస్థితి.
तो खुदा का नूर ये शब्द आता है। कुरान में सबसे ज्यादा बार अल्लाह का नाम है। और कोई भी अगर कोई हिंदू इस्लाम के खिलाफ है तो वह हिंदू नहीं है।
మనం ఇస్లాంని అన్ని అన్ని మతాలను సమానంగా చూస్తూనే ఎవరికి నచ్చినా వాళ్ళ దేవుని వాళ్ళు మొక్కుకోవచ్చు, మనం ఎవరిని కాదంటలేదు. కానీ నువ్వేమో ఇస్లాం గొప్పదంటే నీదేమో హిందువుల పార్టీ అవుతుంది. కాంగ్రెస్ వాడు అందరినీ సమానంగా చూస్తాము అంటే అది ముస్లింల పార్టీ అంటారు. ఎట్లా ఇది ఎట్లా ఇది ఎట్లా ఈ లాజిక్ ఎట్లా కలుస్తుంది? ఇప్పుడు చెప్పండి. ఇప్పుడు ఈ modi అన్న మాటలు, modi చేసిన చేష్టలు రాహుల్ గాంధీ చేస్తే ఏమనేటోళ్ళు? అంటే ఎట్లా ఎట్లా ఈ మన చెవుల తామర పూలు నింపుతారు, లేకపోతే మన బ్రెయిన్లో పెండ నింపుతారు అర్థం చేసుకోండి.
అందుకే అందుకే నేను నెత్తినోరు కొట్టుకునేది ఏంటంటే ఈ బ్రెయిన్ వాష్ చేస్తున్న వాట్సాప్ యూనివర్సిటీ ద్వారా బ్రెయిన్ వాష్ చేస్తే పోరగాళ్ళు, యువకులు, యూత్ చెడి చెడిపోయే అవకాశం ఉంది. కొంచెం ఏజ్ దాటిన వాళ్ళు అంత ఈజీగా చెడిపోరు, కానీ యూత్ చెడిపోయే అవకాశం ఉంది. కాబట్టి నేను టైం తీసుకొని ఒక అర్థం చేయించే ప్రయత్నం చేస్తున్నా వాస్తవాలతో.
बदलने लगे तो कुंद खंजर लिए देखो शिमर आगे बढ़ा, अरे शह ने सजदा किया।
చూడండి రా, అరే పెండ బ్యాచ్ చెత్తనా కొడుకల్లారా, అర్థమైందారా? మేము అందరినీ సమానంగా చూస్తాం, కానీ మీ లెక్క నాటి ఈ అబద్ధాలు చెప్పం, దుష్ప్రచారం చేయం. చూడండి మిత్రులారా, కాంగ్రెస్ బీజేపీని స్థాపించినటువంటి యొక్క పార్టీ అధ్యక్షుడు, వ్యవస్థాపకుడు ఏమంటుండో వినండి.
माइनॉरिटीज इस देश के नागरिक हैं,
modi అనేది చూపెట్టినా అట్లనే
माइनॉरिटीज इस देश के नागरिक हैं, माइनॉरिटीज इस देश की इस देश में बराबर के हकदार हैं, उनके हक बराबर हैं, उनकी जिम्मेदारियां बराबर हैं। मजहब के आधार पर इस देश में न पहले कभी भेदभाव हुआ था, न आगे कभी भेदभाव होगा। पूरी पार्टी इस बात को कह चुकी है कि हिंदुस्तान एक सेक्युलर स्टेट था, है और रहेगा। इसमें माइनॉरिटीज के मन में किसी तरह का डर नहीं होना चाहिए।
అంటే మిత్రులారా, వాడు బీజే బీజే వాళ్ళ బీజేపీ పార్టీని పెట్టిన ఆయన చెప్తున్నాడు. ఇంతకుముందు ఇంత గలీజ్ లేకుండే, వాజ్పేయి గారు, సుష్మా స్వరాజ్ గారు ఉన్నప్పుడు గింత దిగజారుడు రాజకీయం లేకుండే. ఈ modi అనే దరిద్రుడు చెడగొట్టిండు. వాజ్పేయి గారు కూడా చాలా బాధపడ్డారు, వీడిని ఎందుకు ముఖ్యమంత్రి చేసిన గుజరాత్ అని చెప్పి. ఈయన వాజ్పేయి గారి కోడలు కూడా చాలా బాధపడ్డారు జార్ఖండ్లో.
Let me tell you the facts. C R P F people asked for aircraft to ferry their people because इतना बड़ा कॉन्वॉय कभी रोड से नहीं जाता।
आपसे पूछा था, आपसे ये
ये मेरे से नहीं, जो जिससे कंसर्न थे, होम मिनिस्ट्री से पूछा, राजनाथ जी के यहाँ, they refuse to give. अगर मेरे से पूछते तो मैं एयरक्राफ्ट देता उनको, कैसे भी देता। पांच एयरक्राफ्ट की जरूरत थी सिर्फ, उनको एयरक्राफ्ट नहीं दिया गया।
ये आप इंपॉर्टेंट चीज कह रहे हैं। होम मिनिस्ट्री से इजाजत मांगी एयरक्राफ्ट के लिए and home ministry refused permission.
Refuse to give, yes, and I told it to the Prime Minister same evening कि ये हमारी गलती से हुआ है, अगर हम एयरक्राफ्ट दे देते तो ये नहीं होता। तो उन्होंने मुझे कहा कि तुम अभी चुप रहो।
मतलब प्राइम मिनिस्टर ने कहा कि हमारी गलती के बारे चुप रहो,
मैंने उनको कहा कि ये हमारी गलती है, और मैं ये मैं ये बोल भी चुका था एक दो चैनल को या इसको, तो उन्होंने कहा ये सब मत बोलो, ये कोई और चीज है, वो हमें बोलने दो।
और उन्होंने कहा इसके बारे चुप रहो।
ठीक है।
This is again very important. जब आपने प्रधानमंत्री साहब को उसी रात कहा था कि हमारी गलती के कारण हुआ है कि इन्होंने एयरक्राफ्ट मांगे थे, आपकी होम मिनिस्ट्री ने इजाजत नहीं दी, और प्राइम मिनिस्टर कहा इसके बारे चुप रहो। In other words, don't let people know we made a mistake.
उन्होंने कहा, डो, डो, Doval ने भी मुझे कहा कि ये मत बोलिए, आप चुप रहिए।
किसने कहा आपको?
डोभाल, अजीत डोभाल, वो मेरे क्लास फेलो रहे हैं, तो वो मेरे से कुछ भी बात कर सकते थे।
उन्होंने भी कहा।
और उनका सतपाल भाई ये मत कहो।
So what you are saying is both the Prime Minister जी,
मुझे लग गया था, मैं आपसे शेयर कर सकता हूँ, मुझे लग गया था कि अब ये सारा ओनस पाकिस्तान की तरफ जाना है, तो चुप रहिए।
मतलब ये एक तरह की सरकार की चालू पॉलिसी थी कि blame Pakistan and we will get credit and it will help our election.
Exactly, yes, exactly.
So వాడి ఓట్ల కోసం హిందూ నలభై రెండు మంది హిందూ సైనికులను చంపేసిండు. గోద్రాలో మూడు వందల మంది హిందూ కరసేవకులను చంపేసిండు. అట్లా భారతదేశంలో ఏ దాడి హిందువుల మీద జరిగినా అది వీని ఓట్ల కోసం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చడం కోసం ఈ బీజేపీకి సంబంధించిన వాడే గుండాలే, ఆర్ఎస్ఎస్ గుండాలే చేయించారు, బీజేపీ గుండాలే చేయించారు, ఈ బ్రాహ్మణ గుండాలే చేయించారు. వాడు బాపనోడు వెనకాల ఉంటాడు, వాడు డైరెక్ట్ వాడు కొట్టాడు, వాడు కొట్టిస్తాడు.